ఇదిగోండి గాయస్, హలో అండి, మన ఫ్యామిలీ ఆశ. హలో అండి, ఎంత బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం. ఇలా వినాయక పండగ అందరికీ శుభాకాంక్షలు అండి. ఇలా నేను ముగ్గులు ఇలా వేసుకున్నాను. ఇదిగోండి తోరణాలు ఇలా కట్టుకున్నాము. ఇలా మీరందరూ ఇంకా బాగా పండగ చేసుకోవాలని కోరుకుంటున్నామండి. మేము చేసుకుందాం అనుకుంటున్నాం.
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో మా పూజ అయిపోయింది, వినాయకుడు పూజ చేసేసుకున్నాం. ఇంకా మా లైన్లో చిన్న పిల్లలు పెట్టుకు మొన్న చిన్నపిల్లలు వచ్చారు కదా, సో వాళ్ళు బుజ్జి గణపతిని తెచ్చి పెట్టుకున్నారు చిన్నపిల్లలు. ఇంకా అక్కడికి అక్కడికి వెళ్ళింది మా అమ్మ. అక్కడ వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. చూసారా అండి చిన్నపిల్లలందరూ గ్యాంగ్ అంతా ఎలా ఉన్నారు, చాలా బాగుంది. సో చిన్నపిల్లలు కదండి, చాలా సందడి సందడిగా కోలాహలంగా భలే ఉత్సాహంగా చేస్తూ ఉన్నారు, చాలా బాగుంది. అదిగాక ఒక పక్క వర్షం కూడా పడతా ఉంది, చాలా బాగుంది. హాయ్ చెప్తున్నారండి, కాళ్ళకు పసుపు రాస్తున్నారు ఆడపిల్లలకి. ఇంక ఇక్కడ పూజారి గారు మంత్రాలు చెప్తూ కథ చెప్తున్నారు. సో ఎవరైనా కథ అది పూజ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, సో ఇలా వినాయకుడి చవితి రోజు ఆయన కథ విన్నా ఆయన కథ విని అక్షింతలు వేసుకున్నా ఆయన కథ విన్నా కానీ చాలా మంచిదండి. పూజ చేయలేని వారు కూడా ఆ కథ వినొచ్చు, ఏం కాదు. సో ఇక్కడ ఇంకా అందరూ కథ చెప్తుంటే దానిలో లీనంగా ఉండిపోయి చదువు దానిలో లీనమైపోయి అంతే మంత్రముగ్ధులై అంటే చూస్తూ కథ వింటూ ఉన్నారండి వినాయక వ్రతకల్పం. ఇంక ఇక్కడంతా ప్రసాదాలు అవన్నీ పంచుతూ ఉన్నారు. మా లైన్లో చిన్నపిల్లలు పెట్టుకున్న బుజ్జి బుజ్జి గణపయ్య గణనాథుడు అండి. ఈసారి గణనాథులు ఎక్కడ ఏ లైన్లో చూసినా గణనాథుడే ఉన్నాడండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఏ లైన్లో చూసినా గణనాథుడు ఉన్నాడు. ఇక్కడే కాదు, గుంటూరులో కూడా మార్కెట్ దగ్గర అయినా ఎక్కడైనా సరే. సో ఇంక ఇక్కడ మన చేతులు ఆ కథ వినేటప్పుడు చేతిలో అక్షింతలు పెట్టుకొని కథ వినాలంటండి. ఆ తర్వాత ఆ అక్షింతల్ని మనం మన తల మీద వేసుకోవాలంట.
మనం ఆ కథ విని అక్షింతలు వేసుకుంటే ఒకవేళ మనం పొరపాటున చంద్రుని చూసినా ఆ నీలపు నిందలని మన మీద పడకుండా ఉండిద్దండి. సో ఇంక ఇక్కడేమో పెద్దవాళ్ళు పెట్టుకున్నారు. మా లైన్లోనే ఇటువైపు పెద్దవాళ్ళు పెట్టుకున్నారండి వినాయకుడిని. మా లైన్లోనే రెండు వినాయకులు ఉన్నారు. ఒకటి బుజ్జి గణపయ్య, ఒకటి పెద్ద గణపయ్య. భలే ఉన్నారండి. ఇటువైపు పెద్దలు పెట్టుకున్నారు, అటేమో చిన్నపిల్లలు పెట్టుకున్నారు. బాగుంది. ఇంక ఇక్కడ ఇది వేరే లైన్లో అండి. మా అమ్మ మా నాన్న వెళ్ళారు. ఇంట్లో పూజ అయిపోయినాక దేవుని దర్శనం కోసం ఇంకా వెళ్ళారండి మా అమ్మ మా నాన్న. బుజ్జి గణపయ్య చేతిలో పెద్ద లడ్డు ఉంది. సో ఇంకా ఇక్కడ పెట్టిన వాళ్ళది మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అండి పెట్టింది. ఇంకా పిలిస్తే మా నాన్న వాళ్ళు వెళ్ళారు, దండం పెట్టుకొని ప్రసాదాలు తీసుకుని వచ్చారు. బుజ్జి గణపయ్య చేతిలో అయినేమో బుజ్జి లడ్డు, బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, కుడుములు ఉండ్రాళ్ళతో డెకరేషన్తో చాలా బాగున్నాడు కదండి గణపయ్య. కృష్ణుడు పొరపాటున పాలల్లో చంద్రుని చూడడం వల్ల ఆయనకి నీలాపనిందలు కూడా వచ్చినాయి కదండి. శమంతకమణి తీసుకురావడం, ప్రసెండు అవన్నీ అలాంటి స్టోరీ జరిగి ఆ స్టోరీ జరిగింది కదండి. సో మనం ఇలా కథ విని అక్షింతలు వేసుకోవడం వల్ల ఆ నీలాపనిందలు అనేవి మనకి అది ఆ అక్షింతల వల్ల ఏం జరగవండి. ఇంకా ఫైనల్గా ఇంకా ఇంటికి వచ్చేసారు.
సో ఫ్రెండ్స్ చూసారుగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా పూజ అవన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా అన్నం తినే వేళ అయింది.
దేవుళ్ళందరిని దర్శనం చేసేసుకొని ఇంకా అరిటాకులు ఉంటే ఆ అరిటాకులు వేస్ట్ చేయకుండా ఇంకా ఆ అరిటాకులు అయితే భోజనం పెట్టేసుకున్నాం.
అన్నం తినే వేళ కూడా దాటింది, రెండు మూడు మూడు అవుతుంది. సో చూడండి మా మమ్మీ, అమ్మ హాయ్ చెప్పు, భోజనం తింటున్నారండి వాళ్ళు. నాన్నని వీళ్ళు అల్లల్లే మా డాడీ కూడా తింటున్నారు. ఇదిగోండి అరటి అరటి ఆకులు ఉంటే ఇంకా దాంట్లో తింటున్నారు. పులిహోర, పొంగలి, ముద్దపప్పు, పచ్చడి. పొంగలి మీన్స్ పాల తాలూకులు అనుకుంటా. అండ్ దద్దోజనం, పూర్ణం, గారెలు వేసుకొని తింటున్నారు. ఏం తింటారండి, ప్రసాదాలు అన్నీ ఉంటాయి. సో కూర అందుకే ముద్దపప్పు ఉందిగా, ముద్దపప్పు పచ్చడి తినేసి వేసుకుంటున్నారు. ఆ మామిడికాయ పచ్చడి అంటండి. అవును, టైం అది ప్రసాదాలు అయ్యి ఇప్పుడు సరిపోయిద్ది తినే టైం తినేసరికి. సో అరిటాకు మనకి దొరక దొరక దొరికిద్ది కదండి పండగలప్పుడు. ఇలాంటి వినాయక చవితి అలా పండగలు ఏదైనా వ్రతాలు ఉన్నప్పుడు మనకి దొరుకుతాయి కదా మ్యాక్సిమం. సో ఇంకా ఇలా దొరికినప్పుడల్లా అరిటాకులు తినడం, అసలు ముందు మెయిన్ ఆకులు అరిటాకుల్లో తినడం చాలా మంచిది. కానీ మనకి దొరకవు ఎక్కువ కాబట్టి ఇలాంటి సమయాల్లోనే మనం ఇలాగ యూస్ చేసుకోవాలి అరటి ఆకుల్లో తినడం, ఆకుల్లో తినడం. సో ఫ్రెండ్స్ ఇంకా నేను నేనైతే ప్రసాదాలు తినేసేసానండి. నేనైతే ఆకలి కుండనుగా <laughs> తినేసేసా. ఫ్రెండ్స్ ఇక్కడైతే వర్షం వర్షపు చినుకులు జాలు వారుతున్న వేళ వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, అక్కడ ఒక చిన్న పిల్లలు మొన్న వచ్చారు కదా వాళ్ళు, ఇక్కడ చిన్న పిల్లలు మొన్న చెప్పాగా, అక్కడ చిన్న పందిరి వేసుకొని బుజ్జి గణపైన పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చిన్న పిల్లలు మొన్న వచ్చారు కదా వాళ్ళే బుజ్జి గణపైన పెట్టుకున్నారు. అండ్ ఇంకో ఇటువైపు ఏమో
పూర్ణాలు వేసుకుని పూర్ణాల పిండి మిగిలింది కదా, అది దోశలాగా వేసుకుంటున్నాము. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటే బాగానే ఉంటుందండి. ప్రస్తుతానికి నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. కొంచెం నేను పచ్చిమిర్చి తక్కువగానే వాడతానండి. ఇంకా కాస్త జీలకర్ర, కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కానీ మన దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉన్నాయి, ఏ ఆకుకూరన వేసుకుంటే మనకి ఒంటికి హెల్తీగా మంచిది కదా. పిల్లలకు పెడితే చిన్న చిన్న పిల్లలకు కూడా మన ఇంట్లో ఏంటంటే దెబ్బ రొట్టెలు వేసుకుంటాం దీన్ని. ఉప్పు ఆల్రెడీ నేను వేసేసా కదండి. ఇంక ఇది దోశ పిండి కల్లా కలుపుకోవాలి. అది ఎలాగో మళ్ళీ చూపిస్తాను. ఏం చేశారండి నిన్న పండగ? అందరికి హడావుడి హడావుడికి, మీకు కానీ మాకు కానీ పండగ అంతా హడావుడి హడావుడిగా అయింది కండి. మీరందరూ పండగ బాగా చేసుకున్నారండి. మేము కూడా బాగా చేసుకున్నాము. ఆ గణపయ్య ఆశీస్సులు మన అందరి మీద ఎప్పుడూ ఉండాలమ్మే. మనం అందరం ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా పిల్లలతో సంతోషంగా జీవించాలి. మంచి అభివృద్ధులు రావాలండి అందరికీ. వర్షాలు ఎర్రతరపుగా కురుతానే ఉన్నాయండి వారం రోజుల నుంచి. కానీ అటు వరదలు వచ్చి జనం అల్లాడిపోతున్నారండి. ఏదో మనకున్న దాంట్లో కలిగిన వాళ్ళందరూ కత్తి సాయం చేయండి, చేస్తే చాలా మంచిది మనకు ఉన్నంతలోనే. ఇలాంటప్పుడే కండి ఒకళ్ళు ఒకళ్ళు ఆదుకొని సాయపడుతూ ఉండాలి. చాలా ఇబ్బందులు పడతారు, వాళ్ళ ఆహారం కూడా తక్కువ ఇస్తున్నారు. ప్రభుత్వం చాలా సాయం చేస్తున్నారు. ఏదో ఒకళ్ళు ఇద్దరు అంటారంటా ఉంటారుగా.
సో ఇంకా ఫ్రెండ్స్ ఆ తెల్లవారుజామున ఇంక మా మమ్మీ గారు పిండి కలిపేశారు కదా, పూత ఇది పూర్ణాల పిండి మిగిలితే దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని ఇంకా మా అమ్మ దోశ వేస్తా అని చెప్పిందండి. దాంతో అంటే దిబ్బ రొట్టె, దానిలో ఆనియన్స్ అవన్నీ వేసేసుకున్నాం కదా. అలా పిండి వేస్ట్ చేసి బయట తెచ్చుకునే బదులు ఇలా పిండి ఉంది కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా దిబ్బ రొట్టెల్లో వేసుకొని తినేసామండి. దోశ పిండి అయినా దోశ పిండి కూడా అలానే ఉంటుంది. ఇంక దీంట్లో నేను ఆయిల్ వేసేసి మళ్ళీ పిండి వేసేసి దాని మీద మూత ఎందుకు పెట్టానంటే వెంటనే అనేది అది ఆవిరి పట్టే ఆవిరికి ఉడి లోపల పిండి లేకుండా ఉండిద్దని అలా మూత పెట్టేసుకున్నాను నేను.
ఇంక దాన్ని తిప్పేసి లైట్గా ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు మళ్ళీ, లేదంటే అక్కర్లేదండి. సో ఇంక ఇలా రోస్ట్గా కాలిపోయింది, మంచిగా ఉంది. ఇంకా తినేసేయడమే. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. ఉంటానండి. ఇలానే మనం మనం అందరం ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఆనందంగా ఆహ్లాదంగా ఆ బుజ్జి గణపతిని పూజించుకుంటూ ఉందామండి. ఉంటానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో అంతవరకు నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఇక్కడ మా మమ్మీ అయితే టిఫిన్ చేసేస్తున్నారు, చాలా బాగుందంట.